వారి సతీమణి శ్రీమతి లక్ష్మి గారు, వారి తనయుడు టిఎస్ పవన్ తేజ్ గారు, వారి.
ఓం నమో వెంకటేశాయ. శ్రీకృష్ణదేవరాయల సేవా సమితి సేవాలయ సొసైటీ ఉచిత వివాహ పరిచయ వేదిక madanapalle పెద్దలందరూ మహిళలందరూ కలిసి నిర్వహించడం మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ చాలా మంచి కార్యక్రమం. ఇది ఒక పరిచయ వేదిక. వివాహాలనేది ఒక బంధం. అటువంటి సంబంధాలు కుదరాలనుకుంటే ఇటువంటి పరిచయ వేదికలు చాలా అవసరం. ఇక్కడైతే ఒకరికొకరు తెలుస్తుంది, ఎవరి అర్హతను బట్టి ఎవరి సంబంధాలు ఎలా కావాలో అవన్నీ ఇక్కడ అన్ని రకాలుగా మనకు వివాహాలు పరిచయ వేదికలు చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పరచడం చాలా సంతోషం. అంతేకాకుండా మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మన అందరి ఆశయాల కోసం మన అందరి విధి విధానాలు ఆయన ఒక రూపొందించారు. రాబోయే రోజుల్లో రా మన రాష్ట్రంలో జనసేన చాలా ప్రభావంతో చేసే విధంగా అడుగులు వేస్తున్నాయి. దానికి నాందిగా ఈసారి ఈ రెండు వేల నాలుగు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కూటమి అభ్యర్థులు గెలుపుకు నాంది అయింది. మనం అందరం కూడా మనందరి కోసం మన నాయకుడు ఉన్నాడు. మెగాస్టార్ చిరంజీవి గారు చేశారు. అప్పుడు అందరూ కూడా కష్టపడారు, చేయలేకుండా పోయారు. పవన్ కళ్యాణ్ అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు అందరి దగ్గర మాట్లాడి కూడా ఇరవై ఒక్క ఇరవై మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఇరవై ఒక్క మందిని గెలుపొందిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని కూడా అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజులు మనది. మనం అందరూ కూడా ఎన్ని ఎక్కడున్నా కూడా మనమందరూ ఒకటిగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి పరిచయ వివాహ పరిచయ వేదికలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన మదనపల్లి వాస్తవ్యులకు, పెద్దలకు, మన ముఖ్యంగా బలిజ కాపు సోదరులందరికీ కూడా మరొకసారి వేదిక అలంకరించిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమానికి చేసిన సోదర సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేనన్న నాయకత్వం, జేఎన్సీ సేనన్న నాయకత్వం, గట్టిగా జేఎన్సీ సేనన్న నాయకత్వం మదనపల్లి మారుమోగాలి. జేఎన్సీ సేనన్న నాయకత్వం, జేఎన్సీ సేనన్న నాయకత్వం, జేఎన్సీ సేనన్న నాయకత్వం. జై బలిజ, జై బలిజ, జై జై బలిజ, జై బలిజ, జై జై బలిజ, జై బలిజ.